మావా, మీ అందరికి తెలుసు కదా seven days fourteen K earning challenge చేస్తున్నా అని. ఈ రోజు వచ్చి సిక్స్ అండ్ సెవెన్ డే. ఈ రోజు మాత్రం బిజినెస్ చాలా బాగా అయింది. నిన్న ఈ రోజు రోజు మొత్తం హల్వాని కట్ చేసి ఇస్తుంటే హల్వా కట్ చేసేది కన్నా నా చేయిలోనే ఎక్కువ ఘాట్లు ఉన్నాయి. మార్నింగ్ నుండి సాయంత్రం వరకు కట్ చేస్తుంటే నా చేయి నొప్పి పెట్టేస్తుంది. హల్వా కోసం తీసుకోవడానికి వచ్చిన ప్రతి కస్టమర్స్ హల్వా కట్ చేసి ఇచ్చా. ఈ రోజు మాత్రం హల్వా నాన్ స్టాప్ గా సేల్ చేస్తూనే ఉండా. షాప్ అయితే అసలు ఖాళీ లేదు. కాసేపు కూర్చుందామంటే నాన్ స్టాప్ గా కస్టమర్స్ వస్తూనే ఉండేరు. ఇంటి నుంచి తీసుకొచ్చిన లంచ్ చేయడానికి సాయంత్రం మూడు అయింది. అలా ఈవినింగ్ వరకు సేల్ చేసి మొత్తానికి ట్రే మొత్తం అయిపోయింది. Seven days fourteen thousand earning challenge లో ఫోర్టీన్ కే అనుకున్నాం కదా, కానీ ఎర్నింగ్ చేసింది మాత్రం థర్టీ కే. ఈ సెవెన్ డేస్ లో మాత్రం చాలానే నేర్చుకున్నాను. ఈ సెవెన్ డేస్ లో ఒక రోజు బాగానే బిజినెస్ అయింది, ఒక రోజు సరిగ్గా బిజినెస్ కాలేదు. రోజుకి ఆరు వేలు అమ్మేవాడిని ఒక రోజు వెయ్యి రూపాయలు కూడా అమ్మిన రోజులు ఉన్నాయి. బిజినెస్ అనేది రోజు ఒకేలాగా ఉండదు. ఒక రోజు అవ్వచ్చు, ఒక రోజు కాకపోవచ్చు. First fourteen K earning challenge లో నన్ను నేను ఛాలెంజ్ చేసుకున్నా కదా, ఈ ఫోర్టీన్ కే ఎర్నింగ్ ఛాలెంజ్ లో చేయగలనో లేదా అని చిన్న డౌట్ ఉండేది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మీద మనం నమ్మకం ఉంచుకుంటే ఏదైనా సాధిస్తాము. ఎర్న్ చేసిన థర్టీ కే మొత్తం ఏం చేస్తానో నెక్స్ట్ వ్లాగ్ అయితే చెప్తా. ఫైనల్లీ మొత్తానికి మన ఛాలెంజ్ అయితే కంప్లీట్ చేసుకున్నాము.